జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము హృదయ అంతరంగము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? మరి దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. మరి అలాగే అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. మరి మీరు ఏమైనా ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్పాలంటే నా ఇన్బాక్స్ కనెక్ట్ వాయిస్ రికార్డు పెట్టండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. లేదంటే కామెంట్లో టైప్ చేయండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము కీర్తన గ్రంథము 51వ అధ్యాయం 6వ వచనం. నీవు అంతరంగంలో సత్యం కోరుతున్నావు, అంతరంగంలో నాకు జ్ఞానము తెలియచేయును. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, అంతరంగంలో అంటే మీ మన అంతరంగంలో, మన హృదయంలో సత్యం కోరుతున్నారంట. మన సత్యం కోరుతుందంట. కొంతమంది ఈ సత్యం పాటించలేరు. కొంతమంది భయం కలిగి ఉంటారు. ఎలాంటి భయం అంటే, కొంతమంది అప్పులు, సమస్యలు, డిప్రెషన్కి ఎక్కువ లోనైపోయిన వారు రాత్రి నిద్ర కోల్పోతారు. కొంతమంది బాగా మెంటల్గా ప్రిపేర్ అయిపోతారు, వారు మనశ్శాంతి కోల్పోతారు. అన్నీ ఉంటాయి కానీ మనశ్శాంతి కోల్పోతారు, భయకాంతులతో ఉంటారు. కొంతమంది చీకటినే భయపడతారు, వెలుగును ఆహ్వానించలేరు, దుఃఖంతో ఉంటారు, చీకట్లో భయపడుతూ ఉంటారు. కొంత దేవుడు ఈ దినము అట్టి వారికి చెప్తున్న మాట, నీ అంతరంగాన్ని పరిశుద్ధపరచుకోమని. అంటే నీ అంతరంగం దేవుడు హృదయాన్ని శుద్ధి. చాలామంది ఈ మాటని ఏమనుకుంటారంటే, దేవుడు హృదయాన్ని శుద్ధి చేసుకోమన్నాడు, పైన ఎలా ఉన్నా పర్లేదు మేకప్లు చేస్తూ ఉంటారు కదండి. అంతరంగం నువ్వు కట్టగా ఉంటే పైన కూడా ఆటోమేటిక్గా నువ్వు నవీన స్వభావమే ధరించుకుని ఉంటావు. ఎందుకంటే దేవుడు అంతరంగం నుంచి ఇప్పుడు మన లోన మైండ్లో ఏది అనిపిస్తే పైకి అది మాట్లాడతామని వాక్యం సెలవిస్తుంది కదండి. అలాగే మన మైండ్ సెట్టు ఫ్రెష్గా యథార్థంగా ప్రభు వైపు తిప్పి మనం ఉంటే కనుక ఆటోమేటిక్గా మన క్రియలు, మన మాట, చూపు అన్నిటినీ పరిశుద్ధపరుస్తాయండి. హల్లెలూయా. చాలామంది ఈ డిప్రెషన్ లోనైపోయిన వారు, బాధల్లో ఉన్నవారు ఎక్కువ ప్రభు వైపు మలవరలు.
సాతానుగాడు సీదా ఫోన్లో తీసుకెళ్తాడు. ఫోన్లో తీసుకెళ్ళి వాక్యం విని కొంచెం ప్రశాంతంగా ఉందామంటే షార్ట్ వీడియోలో పడేస్తాడు, లేదా అసభ్యమైన కార్యాల దగ్గర పడేస్తాడు. ఏదో ఒకలాగా మరి వాళ్ళ రూటు ట్రాక్ తప్పిస్తూ ఉంటాడు. కానీ దేవుడు హృదయం చెప్తున్నాడు కదా, నీతో నాతో ఏం చెప్తున్నారంటే, నీకు ఇలాంటి పరిస్థితిలో నా వైపు తిరగమని అడుగుతున్నాడు. అంతరంగాన్ని శుద్ధి చేసుకుని నువ్వు నా వైపు తిరిగితే నీకు జ్ఞానోదయం చేస్తానని చెప్తున్నాడండి దేవుడు. హలే కొంతమంది డిప్రెషన్లో అయిపోయావని, లేదంటే మాకు రాత్రులు నిద్ర పట్టట్లేదండి, మాకు తిన్నా తినాలనిపించట్లేదు, ఆకలిగా ఉంటుంది కానీ తినాలనిపించట్లేదు, ఇలాంటి వాటికి డాక్టర్ల దగ్గర పరిగెడతారు కొంతమంది. డాక్టర్ల దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ అది డాక్టర్ల మితి చిరిగిపోయిన రోగం అయితే ఎక్కడ ఎన్ని డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా వైద్యం ఉండదండి. చూడండి, మనోవ్యాధితో కుంగిపోయిన వారికి ఏ వైద్యం లేదు. అవునంటారా కాదంటారా? నాకు తెలిసిన మా బంధువులు ఒక ఆమె ఉంది, ఆవిడ మనోవ్యాధితో కుంగిపోతుంది. ఇంటి నిండా అన్నీ ఉన్నాయి కానీ సంతోషం లేదు ఆవిడతో. తినడానికి అన్నీ ఉన్నా తినలేకపోతుంది, రాత్రులు మనశ్శాంతిగా పడుకోలేకపోతుంది. ఆవిడంతా మొత్తం మైండ్ సెట్ మారిపోయింది. మైండ్ సెట్ మారిపోయింటే మెంటల్గా కాదు, మామూలుగా మనోవ్యాధికి గురైపోయింది ఆవిడ. ఇంకా ఎంత చెప్పినా ఎవరు చెప్పినా వినే రకంగా లేదు. నేను ఇలాగైపోయాను, నేను ఇలా ఇంక ఇదే మాటగా ఉండిపోయింది ఆవిడ. ఎంత చెప్పినా లేదు, రాత్రులు నిద్ర లేదు, పగలు తిండి లేదు, హృదయంలో సంతోషం లేదు. ఎన్ని డాక్టర్లు తిప్పినా వ్యర్థమే, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా వైద్యమండి. హృదయానికి ఏదైనా గాయం, హోల్డ్ ఉన్నా, లేదా ఏమైనా సీమ్ పట్టినా, ఏదైనా ఉన్నా అన్నిటికి డాక్టర్స్ ఉన్నాయి. కానీ ఈ హృదయ అంటే ఈ మనోవ్యాధికి దేవుడు ఒక్కడే పరమ వైద్యుడండి. నువ్వు ఎంత డబ్బు ఖర్చు పెట్టు దానికి ఏమి ఉండదు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఫోన్లో పడిపోయిన వారు ఉన్నారు, లోకంలో పడిపోయిన వారు ఉన్నారు, వాళ్ళు మొత్తానికి అలా మంచానికి అంకితం అయిపోయిన వారు ఉన్నారు. అలాంటి వారితో దేవుడు చెప్తున్నాడు, నా వైపు తిరుగు, నీ హృదయాన్ని శుద్ధి చేసుకొని నా వైపు మళ్ళు, నన్ను స్తుతించు, నీకు నెమ్మదిస్తానని దేవుడు చెప్తున్నాడండి. అలా ఆటల దగ్గరికి వెళ్ళాలి. మన వైద్యంకు వైద్యం దేవుడే పెట్టాడు. ఆ వైద్యం మనకి జ్వరం వచ్చిన డాక్టర్ల దగ్గరికి వెళ్ళొచ్చు, సూది మందు వేసుకోవచ్చు, ట్యాబ్లెట్లు వేసుకోవచ్చు, అన్నీ ఉన్నాయి. కానీ కొన్ని కొన్ని ఉంటాయి చూడు, వాటి విషయంలో కూడా నువ్వు దేవుడి మీద ఆధారపడాలి, అది మర్చిపోకు. కొంతమంది అయితే వీళ్ళు ఎలా ఉంటారంటే దేవుడి సన్నిధికి వెళ్తారు, ప్రార్థన చేస్తారు, పాటలు పాడతారు, అంతా బాగుంటుంది. కష్టం రాగానే దేవుడికి చెప్పుకోరు, ఇరుగమ్మ పొరుగమ్మ ఇంటమ్మ చెప్పుకుంటారు.
దేవుడి దగ్గర తీసుకెళ్ళి చెప్పు, దేవుడికి బోలు బిజీ కదా, ప్రపంచం అంతా వెళ్తున్నా, మరి నా చిన్న పని అని పట్టించుకుంటారా అని ఏళ్ళే అనేసుకొని ఇరుగమ్మ పొరుగమ్మకి చెప్తారు. ఇరుగమ్మ పొరుగమ్మకి ఫోన్లు చేసి చెప్తారు, లేదా ఇంటింటికి వెళ్ళి చెప్పుకుంటారు. కానీ సహాయం చేస్తారా? సహాయం చేసే సమర్థుడు ఎవరైనా ఉన్నారంటే మనకి ఇళ్ళలో దేవుడు ఒక్కడేండి. ఆర్చేవాడు తీర్చేవాడు కూడా ఆయనేనండి. హల్లెలూయా. నువ్వు ఇరుగమ్మకి పొరుగమ్మకి వెళ్ళి నీ కష్టం చెప్పుకుంటావు, ఆ ఎల్లయికి పుల్లయికి వెళ్ళి నీ కష్టాన్ని చెప్పుకుంటావు. ఒకానొక దినము సమయం వస్తే వారే నిన్ను ఆ మాటలు బయట చెప్పి ఏళన చేస్తారు. అప్పుడే దుఃఖపడతావు. ఎందుకంటే ఈ బాధ? వెంటనే నీకు సమస్య రాగానే, నీకు ఇబ్బంది రాగానే, నీకు కష్టం రాగానే, నీకు ఈ మాటలు ఉంటుంది. మీరు బ్రదర్ అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు, మరి ఎవరైనా అవ్వచ్చు, కానీ దేవుడు చెప్తున్న మాట, నీకు కష్టం రాగానే నా వైపు తిరుగు. చూడండి, మనకి బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడు. కష్టం రాగానే ఎవరి వైపు చూడలేదండి, దేవుడి సన్నిధిలోకి వెళ్ళిపోయి ప్రార్థించాడంట. ప్రార్థించాడంటండి దేవుడి సన్నిధిలోకి. శత్రువు లెటర్ రాయగానే దేవుడి సన్నిధికి పట్టుకెళ్ళి ఆ లెటర్ని దేవుడికి అప్పచెప్పి, ఇదిగో లెటర్ వచ్చింది, నువ్వే చూసుకో ఇద్దాం, నీ ప్రజలు నువ్వే కాపాడుకో ప్రభా, నేనైతే ఏం చేయలేను, నేను నిన్ను స్తుతిస్తాను అని వెళ్ళిపోయి ప్రార్థించాడండి. ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఇక్కడ రాత్రికి రాత్రి దేవదూత వెళ్ళి 1,80,000 మందిని చంపివేశాడండి. శత్రువు లేదండి. హల్లెలూయా. రెండో రాజుల గ్రంథంలో ఉంటుందిలే మనకి. హిజ్కియా రాజుగారు ఆ యుద్ధం సమస్య రాగానే ప్రభు వద్దకు వెళ్ళిపోయాడు. సమస్య రాగానే దావీదు గారు, ప్రభువా ఇదిగో ఈ ప్రజలు ఇప్పటివరకు జై జై కొట్టారు, ఈ జై జై కొట్టేవారు నన్ను రాళ్ళు ఇచ్చి కొడుతున్నారు, శత్రువు వచ్చి వాళ్ళ భార్యలు తీసుకెళ్ళిపోయారు, ఇదంతా నా వల్లనే జరుగుతుంది అంటున్నారు, నువ్వు చూస్తున్న న్యాయం తీర్చయ్యా, నువ్వు సహాయం చేయని ప్రభు వైపు చూసి ప్రార్థించాడని ఎవ్వరికీ చెప్పుకోలేదండి దావీదు గారు. వెంటనే దావీదుకి మరి ఆ శత్రువులో ఒక వ్యక్తి గాయపడి పడిపోవడం, ఆ గాయపడి పడిపోయిన అతనికి ఇతను సహాయం చేస్తే మరి అలాగా ఆ శత్రువులు ఎక్కడ దాచిపెట్టారో ఈ పిల్లల్ని భార్యల్ని ఆ సమాచారం అందుకోవడం, వెంటనే మార్గం తెరిచారు. అదే మనుషులు మళ్ళీ దావీదుకి జయ అన్నారు. మనుషులు ఎలాంటి వారంటే మనం మేలు చేస్తే జయ అంటారు, మన వల్ల చిన్న కీడు వచ్చిన 100 నువ్వు మేలు చేయి, ఈ ఒక్క కీడు పట్టుకెళ్ళి బండకేసి బాదుతారండి. అలాంటి మనస్తత్వం మధ్యన బతుకుతున్నాం. నువ్వు అంతే, నేను అంతే. మన పట్ల 100 మంచి పనులు చేయని, మన పట్ల చిన్న తప్పు ఎవరు చేసినా వాళ్ళని అలాగే కించపరుస్తాం. చెప్తున్నాండి కదండి, మనమందరం అలాంటి, ఎందుకంటే మనం అందరం మట్టి దేహంలో ఇంకా జీవిస్తున్నాం, ఇంకా మనం మహిమ శరీరం ధరించలేదు కాబట్టి మనకు అందరికీ అలాంటి స్వభావం కలిగి ఉంటాం. కాబట్టి అలాంటి స్వభావంను తొలగించుకుందాం. తొలగించుకొని ఏ సమస్య వచ్చినా ప్రభువుకు చెప్పుకోండి. ఇప్పుడు చాలామంది ఈ నా చిన్నతనంలో అందరూ సాయంకాలం అయినప్పుడు పనులు అయినప్పటికీ అందరూ బయట కూర్చొని మాట్లాడుకునేవారు, కల్లాపులు వేసుకునేవారు. ఇప్పుడు కల్లాపులు లేవు, ఏవీ లేవు, మాటలు లేవు, ఏవి లేవు. ఫోన్లోనే టాకింగ్ అంతానే, ఫోన్లోనే ముసలమ్మ ముచ్చట్లు, ఏ చిన్న కష్టం వచ్చినా ఫోన్లోనే చెప్పుకోవడం, అంటే ఫోన్ల ద్వారాగా చెప్పేసుకోవడం. చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి మాటలు కదండి. కానీ ఫోన్తో ఉండడం కూడా ఆడవాళ్ళే కాదు, మరి మగవాళ్ళే కాదు, పిల్లలే కాదు, పెద్దవారు కాదు, ఫోన్కి చాలా దూరంగా ఉందాం. దాన్ని ఎంతవరకు యూజ్ చేయాలో అంతవరకు యూజ్ చేద్దాం, పక్కన పెట్టుకుందాం, ఎక్కువ బైబిల్తో ఉందాం. మనం రోజుకి ఎన్నిసార్లు ఫోను మన చెయ్యి తాగుతుందో అన్నిసార్లు నీ కళ్ళు బైబిల్ తాకితే నీ బ్రతుకు ధన్యంగా ఉంటుంది. హల్లెలూయా. నీ బ్రతుకు ధన్యంగా ఉంటుంది. ఎన్నిసార్లు ఫోన్ వైపు చూసినా అన్నిసార్లు వాక్యం నువ్వు చదువుతూ ఉంటే కనుక, ఒకే అధ్యాయాన్ని చదువుతూ అలాగా ధ్యానిస్తూ ఉంటే కనుక, కష్టం వచ్చినప్పుడు దేవుడి వద్దకు చేరు. నిన్ను సత్యంలోకి నడిపించే సత్యమూర్తిమైన మన దేవుడు చేపట్టుకుందామండి. ఏంటి అసత్యంలో నడిపించి అపవాదిని కంట దేవుడు చేపట్టుకుని నడుద్దాం. అపవాది చేతిని విడిచిపెడదాం. అపవాది చెయ్యి ఎలా ఉంటుందంటే మనకి ఎప్పుడు భయకాంతుల్లో గురి చేస్తూ ఉంటుంది, మనశ్శాంతిని దొంగిలిస్తుంది. చూసారా, ప్రకృతికి దేనికైనా నవ్వు ఉందండి. దేవుడు మనకు నవ్వు పెట్టాడు, సంతోషం కూడా మనకే పెట్టాడు, జీవాత్మను కూడా మనకే పెట్టాడు. ఏ జంతువులకి కూడా ఆత్మ ఉండదండి, ఏ జంతువు కూడా ఉండదండి. ట్రైనింగ్ ఇస్తే మాట్లాడచ్చు కానీ దానికి సొంతంగా అది మాట్లాడు. కానీ పుట్టిన బిడ్డ పుట్టగానే ఏడుస్తుంది. ఏదైనా వేద్దాం చూసామా జంతువుల్లో మనం? కానీ దేవుడు అన్నీ కూడా ఒక మానవ మనసుకి మనకి ఇచ్చాడండి. ఇవన్నీ దొంగిలించాలని అపవాది చూస్తూ ఉంటాడు. కేవలం ఏంటంటే తండ్రికి పిల్లల దూరం చేయాలన్నాడు ప్లాన్. కాబట్టి ఈ ప్లాన్ గ్రహించిన వారు ఎవరైనా సరే దేవుడితో ఎక్కువ సహవాసం కలిగి ఉంటారండి. హల్లెలూయా. మనకు పరిష్కారం ఎక్కడ ఉందంటే ఆయన కృప వలనే, విశ్వాసం వలనే. ఆయన కృపను పొందుకుంటూ ఆయనలో సాగిపోదాం. మనకి భయం కానీ విశ్వాసం కానీ ఈ రెండు కూడా మన భావ ఉద్దేశాలతోనే ఇది బయటపడుతూ ఉంటుంది. నీవు భయం పడకుండా విశ్వాసంతో ఆయన వైపు తిరుగు. ఆయనలో నువ్వు స్తుతిస్తూ ఆయన ప్రకాశమును నీలో ప్రకాశించని. ఇక్కడ కీర్తనలో ఒక మాట చెప్తున్నారు, ప్రసిద్ధమైన ఒక కీర్తన మనకు ఒక మాట చెప్తుంది. యేసు వైపు నీ కళ్ళు తిప్పు, ఆయన అద్భుతమైన ముఖ ప్రకాశం పూర్తిగా నీవు చూడు, ఆయన మహిమను ఆయన కృపలను అని చెప్తూ ఉన్నాయండి. ఇప్పటికే దేవుడి స్వరమును వినలేకపోతే వినడానికి ప్రయత్నించు. ఆయన ప్రకాశాన్ని నువ్వు చూడు, ఆయన కృపలో నువ్వు విశ్వాసంతో ఉండు.
నువ్వు ఆయన ఇచ్చిన సంతోషాన్ని గుండె నిండా దాచుకో. సంతోషం దొంగిలించడం అపవాది పని. కానీ నువ్వు ఆ సంతోషాన్ని ఒక్కసారి ఇచ్చి చూసావా, జీవితం అంతా కుంగిపోతూనే ఉంటావు. లేదు లేదు, అపవాది చేతికి ఏమాత్రం నువ్వు ఇవ్వకుండా ప్రభువునందు సంతోషించు, ఆయనలో వర్ధిల్లు. హల్లెలూయా. యేసయ్య నేను ఒక పనికి నిమిత్తిగా చేసుకున్నాను, అందులో నువ్వు విసర్జించు. కాబట్టి మరి నీవే చోటు ఉన్నా సరే ఆయనకి ఆహ్వానం పలుకు. ప్రతి విషయంలో కూడా పరిశుద్ధాత్మను కోరుకో, ఆయన నిర్ణయం చేతిని నడుచుకో, పరలోకానికి చేరే మార్గంలో నువ్వు సిద్ధ. ప్రియా నా దేవుడి సంఘస్థులారా, ప్రియా నా సహోదర సహోదరాల, చివరిగా ఒక మాట. పాపం అన్నది శరీరం సంబంధించిందే, కానీ యేసయ్య ఇచ్చిన హృదయమైన సంతోషం హృదయ లోతులకి పాతిపోద్దండి. పెద్ద చెట్లు చూడండి, ఎంత లోతుగా మరి పాతుకుపోయి ఎంత బియ్యం ఉంటాయండి అవి. పెద్ద పెద్ద వర్షాలు రాని ఎన్ని కూలిపోయినా ఎలా స్థిరంగా ఉంటాయి. అలా మనం యేసయ్యలో పాతుకుపోతే స్థిరపడిపోతామండి. హల్లెలూయా. పాపం అన్నది మన అనుక్షణము మన శరీరం చెదపురుగులు తింటూనే ఉంటుంది, మనం ఎందుకు పనికి రాకుండా చేసేస్తుంది. కానీ ఆ చెదపురుగు నువ్వు తొలగించుకుని ఏసై వైపు నువ్వు తిరగ. కాబట్టి ఇన్ని రోజులు నువ్వు ఎలా బ్రతికేవో ఒక్కసారి ఈ దినము పరిశీలించుకో. ప్రతి విషయంలో పరలోక తండ్రిని నువ్వు కోరుకో, ఆయన చిత్తానుసారంగా నడవడానికి సిద్ధపడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.